ఆ భూముల్లో తరతరాలుగా స్థిర నివాసాలు ఏర్పరచుకొని జీవనం. తాతలు తండ్రుల నుండి వారసత్వంగా ఊరికి ఊహ తెలిసిన నాటి నుండి ఆ ఇంటిలోని నివాసం ఉంటున్నారు. ఏమైందో ఏమో పిడుగులాంటి వార్త ఆ గ్రామస్తులను కుదిపేసింది. తుంగతుర్తి మండల పరిధిలోని వెంపటి గ్రామంలో సయ్యద్ సరాజ్ హుసేని బాబా దర్గా సర్వే నంబర్ 649లో సుమారు 21 ఎకరాల 20 గుంటల భూమి వక్స్ బోర్డు ఆధీనంలో కలదని, దర్గాలోని వేడుకలు చేసుకోకుండా దర్గా భూమిని కొంతమంది ఆక్రమించుకున్నారని సయ్యద్ జాకీర్ హుసేన్ చేసిన ఫిర్యాదు మేరకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఆదేశాలతో ఉమ్మడి నల్గొండ జిల్లా వక్స్ బోర్డు ఇన్స్పెక్టర్ మహమ్మద్ వారి సిబ్బందితో పాటు స్థానిక రెవెన్యూ పోలీస్ అధికారుల సహకారంతో అధికారులు సర్వే చేస్తుండగా స్థానిక ప్రజలు అడ్డగించారు. దీంతో స్థానిక సీఐ శ్రీను నాయక్ ప్రజలకు నచ్చజెప్పి పంపించారు. జరిగిన సంఘటనపై జిల్లా ఉన్నతాధికారులు నివేదిక అందజేయనున్నట్టు వక్స్ బోర్డు అధికారులు పేర్కొన్నారు.
అంటే మరి వాళ్ళు పిలుచుకొని కడతాడు.